Santosham T V మీ ఆనందాల హరివిల్లు.
తాటాకు చప్పుళ్లకు కార్మికులు భయపడేది లేదు. మిమ్స్ కార్మికులు, సిఐటియు నాయకులు అక్రమ కేసులు రద్దు చేయాలి. పాటతో ప్రభుత్వంను ప్రశ్నిస్తాడు. ఆడియో ఆవిష్కరణలో గేట్ వ్యవస్థాపకులు గురాన అయ్యలు పిలుపు. కేడర్ కష్టాల్లో తోడుగా ఉంటాం. జగన్ గెలిపే ధ్యేయంగా పనిచేద్దాం. లక్కవరపుకోట మండలం విస్తృత స్థాయి సమావేశంలో పాల్గొన్న మంత్రి బొత్స, ఎమ్మెల్యే బడ్డుకొండ. ఓటు ప్రాముఖ్యతను అందరూ గ్రహించాలి అన్న జిల్లా జాయింట్ కలెక్టర్ కె కార్తీక్. ఈ నెల పదిహేనులోగా పోస్టల్ బ్యాలెట్ కోసం దరఖాస్తు, హోం ఓటింగ్ బృందాలను సిద్ధం చేయాలన్న జిల్లా కలెక్టర్ నాగలక్ష్మి. సిపిఎం అభ్యర్థులను గెలిపించండి. బీజేపీ పొత్తు తొత్తు పార్టీలను ఓడించండి.